Hi friends, welcome to A S makers all in one channel. నేను ఈ ఛానల్ ద్వారా మన హిందువుల యొక్క ప్రామాణిక గ్రంథమైనటువంటి భారతం గురించి కొన్ని ఎపిసోడ్స్ అందించాలనుకుంటున్నాను. అది బాలల యొక్క బొమ్మల చిత్రాల ద్వారా అందించాలనుకుంటున్నాను. నేను చేసేటువంటి ఈ ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ ఛానల్లో వచ్చే ఫర్దర్ ఎపిసోడ్స్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ను కూడా ప్రెస్ చేయండి. బాలల బొమ్మల భారతానికి స్వాగతం. ఎపిసోడ్ వన్, వేదవ్యాసుడు విఘ్నేశ్వరుల కలయిక. ఒకనాడు అన్ని విద్యలు శాస్త్రాలు తెలిసినవారు, వేద వేదాంగాలలో పండితుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి, మహాభారత రచనాద్యుడు అయిన వ్యాస మహర్షి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని పూజించి, మహాత్మా, మహాభారత కావ్యం రూపొందించదలిచాను. నిరాటంకంగా దానిని వ్రాసే సమర్థత గల ఒక లేఖకుని ప్రసాదించండి అని వేడుకొన్నాడు. అంతటా బ్రహ్మ, నీవు సంకల్పించిన మహాభారతాన్ని రాయగల శక్తి సామర్థ్యాలు ఒక్క విఘ్నేశ్వరునికి మాత్రమే కలవని చెప్పి ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని దీవించి తన నిజవాసానికి అంటే బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ ఆశీర్వాదం పొందిన వ్యాస మహర్షి విఘ్నేశ్వరుని ప్రార్థించాడు. విఘ్నేశ్వరుడు ప్రత్యక్షమై విషయం తెలుసుకొని, మహర్షి, మీరు చెప్పినది రాస్తాను, కానీ మధ్యలో నా వ్రాతకు క్షణమైనా విశ్రాంతి కానీ అడ్డు కానీ రాకూడదు. అంత వేగంగా వివరించగలిగితే రాస్తాను అని సెలవిచ్చాడు. వ్యాస మహర్షి అలాగే అని అర్థం చేసుకొని కలం ఆగకుండా వ్రాయమన్నాడు. తథాస్తు అన్నాడు విఘ్నేశ్వరుడు. ముందుగా ఆది పర్వము. పవిత్ర భారతదేశాన్ని పాలించిన రాజవంశాలలో ప్రసిద్ధి చెందినవి రెండు. ఒకటి సూర్యవంశం, రెండు చంద్రవంశం. చంద్రవంశ రాజులలో మిక్కిలి పేరు ప్రఖ్యాతులు గడించినవాడు దుష్యంత మహారాజు. అతని రాణి శకుంతల. వారి కొడుకు భరతుడు.
భరతుడు బాల్యం నుండే బలశాలి అయి క్రూర మృగాలైన సింహాలు, పులులతో ఆడుకుంటూ ఉండేవాడు. మిక్కిలి పరాక్రమవంతుడైన భరతుని పాలనలో పౌరులందరూ పరమానంద భరితులై ఉండేవారు. రాజ్యాభివృద్ధిని చేసి తన రాజ్యానికి భరతఖండము అనే పేరును తీసుకొచ్చాడు. భరతుని తర్వాత ఎన్నదగినవాడు హస్తి. ఇతడు నివాసం ఏర్పరచుకున్న నగరమునకే హస్తినాపురం అనే పేరు వచ్చింది. తర్వాత వచ్చిన రాజులలో శంతన మహారాజు చాలా మంచివాడు. ఈతని పాలనలో రాజ్యం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండేది. శంతనుడు వేటలో ఆసక్తి గలవాడు. ఒకరోజు వేటాడి అలసిపోయి అడవిలో గంగా తీరంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. అంతలో అతనికి కొంచెం దూరంలో ఒక స్త్రీ విహారం చేయడం కనపడింది. ఆమె అపురూప సౌందర్యవతి. రూపలావణ్యములలో ఆమెకు ఆమెయే సాటి. అంతటి జగదేక సౌందర్య రాశిని చూచి శంతనుడు మోహపరవశుడై, ఆహా, ఏమి ఈ అద్భుత సౌందర్యం, ఎంత అందంగా ఉంది! ఈమెని వరించినచో తనంత అదృష్టవంతుడు మరొకడుండడు కదా అని ఆలోచిస్తూ తదేకంగా వీక్షిస్తూ తన్మయత్వం పొందసాగాడు. ఆమె కూడా శంతనుని తన అనురాగపు చూపులతో చూడసాగింది. శంతనుడు ఆమెను సమీపించి, దేవి, ఎవ్వరవు నీవు? నీ రూపరేఖ లావణ్యాలు సౌందర్యం నన్ను ఎంతో ఆకర్షించాయి. నీపై మనస్సు మరలింది. నీపై కోరిక కలిగింది. నా యందును అనుగ్రహించి నన్ను పరిణయమాడుము. నేనీ ధరణిలే రాజును అని తన కోరికను విన్నవించాడు. ఆమె, రాజా, నిన్ను పెండ్లాడడానికి నాకెట్టి అభ్యంతరాలు లేవు. కానీ నాకొక నియమం ఉంది. నేను చేసే పనులకు నీవు అడ్డుపడరాదు. దీనికి అంగీకరిస్తే పరిణయమాడతాను. ఏనాడైతే నీవు నా పనులకు అడ్డుపడతావో ఆనాడే నిన్ను విడిచి వెళ్ళిపోతాను. తిరిగి వచ్చే ప్రశ్నే లేదు. ఆలోచించుకుని అడుగు ముందుకు వెయ్యి అని నియమం పెట్టింది. ఆమె అందచందాలకు ఆకర్షితుడైన శంతనుడు వెనుక ముందు ఆలోచించక, దేవి, నిన్ను పెండ్లి ఆడడమే ప్రస్తుతం నాకు ముఖ్యం. కనుక నీవు చేయబోయే పనులకు నేనెప్పుడూ అడ్డు చెప్పను. నీ ఇష్టమే నా ఇష్టం అని వాగ్దానం చేసి ఆమెను తన రాజ ఆమెను శాస్త్రోక్తంగా పెండ్లి చేసుకుని భార్యగా స్వీకరించాడు. దంపతులిద్దరూ అన్యోన్యంగా ప్రేమానురాగాలతో కాలం గడుపుతున్నారు. ఇలా ఉండగా ఒకనాడు వారికి ఒక కుమారుడు కలిగాడు. వెంటనే ఆ కుమారుణ్ణి తీసుకుని వెళ్ళి గంగానదిలో వదిలి వచ్చింది. ఈ విధంగా పుట్టిన బిడ్డను ప్రతిసారీ గంగలో విడిచి వచ్చేది. ఆమె చేస్తున్న దారుణ అకృత్యం చూస్తూ లోలోన బాధపడుతూ దిగులు పడుతుండేవాడు. వాగ్దానం చేసినందువల్ల శంతనుడేమీ అనలేకపోయేవాడు. అభ్యంతరం చెబితే తనను విడిచి వెళ్ళిపోతుందేమోననే దిగులుతో కుమిలిపోసాగాడు. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎపిసోడ్లో భీష్ముని పుట్టుక గురించి తెలుసుకుందాం. Thank you for watching.